సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ప్రాణత్యాగాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో పాలన పారదర్శకంగా ఉండాలి, బాధ్యతంగా ఉండాలి, ప్రతి నిర్ణయంలో ప్రజల కోణంలో ఉండాలి అని అమరుల ఆశయాలు ఉండాలి, యువత ఆకాంక్షలు ఉండేలా మేము బాధ్యతలు స్వీకరించిన క్షణం నుండి ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. 1.25 లక్ష సమస్యలు, అప్పుల సమస్యల్లో ఉన్నప్పటికీ తెలంగాణ ప్రజల మనోభీష్టాన్ని మేరకు ప్రభుత్వం అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలన జరుగుతుంది. గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణలో కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే మా ప్రభుత్వ తొలి ప్రాధాన్యతగా భావించాం. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, మానసికంగా బానిసత్వ సంకెళ్లను తెంచాం. పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈ రోజు తెలంగాణలో ఉంది. పరిపాలనలో లోట్లుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం. ఒకవైపు ప్రపంచ నగరాలతో పోటీ పడే లక్ష్యాన్ని నిర్దేశించుకొని, మరోవైపు పేదల ఆంక్షలు తీర్చే సంక్షేమ ఫలాలు అందిస్తూ ద్విముఖ వ్యూహంతో మా ప్రభుత్వ పాలన సాగిస్తున్నాం. పాలనలో పారదర్శకత, అభివృద్ధిలో ఆధునికత, సంక్షేమంలో సరికొత్త చరిత్రను రాస్తూ తెలంగాణను 21 నెలల కాలంలో దేశానికి రోల్ మోడల్గా నిలబెట్టాం.